అబల్ రెండు అబల్ I A D A I I.
hi చెప్పు, మంచిగా చెప్పు. Hi అండి, welcome back to Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే సండే వ్లాగ్ అనమాట. ఈరోజు నేను ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి చేస్తానో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా సండే స్పెషల్ కాబట్టి ఆటోమేటిక్గా అయితే ఇంట్లో మటన్ ఉంటుంది. ఈరోజు అయితే పూరి చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఈయన కోసం వైట్ రైస్, ఇంకా పాలు, ఇంకా ఏవి ఇప్పటిదాకైతే స్పైసీనెస్ పెట్టలేదు. ఇంకా వీడికి అలవాట్లేదు, ఇప్పుడు పెట్టినా తినడం లేదనమాట. కదా బంగారు, ఏమవుతుంది చెప్పు. బాగున్నారా అందరూ అని అడుగు. బాగున్నారా అందరూ అను. పప్పి అందరికి పప్పి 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 పప్పు పప్పి. కిస్ పెట్టు, కిస్ పెట్టు వాళ్ళకు, కిస్ పెట్టు, పెట్టు తొందరా. తిక్కబడబా. ఇప్పటికైతే ఏ పని కాలేదు. ఇప్పుడే లేచి ఈయనకి బిస్కెట్ తినిపించి చాయ్ తాగి ఫ్రెష్ అయితే అయిపోయినాం. ఇంకా బాతింగ్ చేసి వంట పని అయితే స్టార్ట్ చేయాలి అనమాట. కదా కదా కదా. బాయ్ చెప్పు. ఇదైతే తొందర వస్తుంది. కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు. ఫ్లాంక్ కిసి, ఫ్లాంక్ కిసి, ఫ్లాంక్ కిస్. మా మమ్మీ ఛానల్ చెప్పు, మా మమ్మీ ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వొచ్చింది వీడికి కూడా నవ్వొస్తుంది. ఆపా తిక్కలోడా. చెప్పు చెప్పు. ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. బంగారు కిస్ పెట్టు, కిస్ పెట్టు. ఏమైంది? సండే వచ్చిందంటే చాలు ఇంకా ఇద్దరు పట్లు పట్లు. ఏ లడ్డు కావాలా? చాయ్ బిస్కెట్ వద్దు, పాలు బిస్కెట్. ఒక్కరోజు ఇంట్లో ఉంటాడు, ఇంకా ఒక్క రేంజ్లో ఆడేసుకుంటాడు అనమాట. అందుకే నా ఫేస్ ఇలా అయ్యింది. ఎట్లా బబ్లీ బబ్లీగా ఉండేదాన్ని వాళ్ళ వేపుకానికి. ప్రజెంట్ అయితే గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ సర్దేసుకొని దేవుని సామాన్ అయితే తోమేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ తెచ్చిండు. ఇంకా మళ్ళీ ముట్టేసుకుంటాను. ఫస్ట్ ఇవి అయితే చేసేస్తా. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వంటకు వాటర్ అయితే పట్టేసుకుంటున్నా. ఇవి చెట్లకు పోదామని అయితే ఇవి. ఇంకా మటన్ కడిగిన వాటర్ ఎందులో పోస్తా అంటే దేవునికి చెట్లకు అంటే చామంతి చెట్లకు మాత్రం ఈ బియ్యం నీళ్ళు పోస్తా, బియ్యం చామంతి నీళ్ళు. ఇంకా వంకాయ చెట్లు అవి ఇవి ఉన్నాయి, అవన్నిట్లకి మటన్ కడిగిన నీళ్ళు అయితే పోద్దామని ఇందులో అయితే పెట్టిన. ఇంకా చపాతి పిండికి అయితే కలపాలి ఇప్పుడు. ఇద్దరు గొడవ పడుకుంటూనే ఉంటారు, ఈయనేం తక్కువ ఉండడు. ఇంకా జల్లెడ అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయినా లాస్ట్ అయినా నేనైతే జల్లెడ ఖచ్చితంగా పట్టుకుంటా, ఎందుకంటే పురుగులు అవి ఇవి ఉంటాయని కొంచెం భయం అనమాట. ఈరోజు పూరీలు సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తా ఈ వీడియోలో. ఇంకా మటన్ అయితే బాగా పెరుగేసి, వీళ్ళకి పెరుగు అలవాటు లేదనమాట. ఎంత అలవాటు చేద్దామన్నా తినట్లేదనమాట. అందుకనే ఇంకా పెరుగు వేసి బాగా మటన్ చేద్దాం అనుకుంటున్నా. అది షార్ట్లలో అయితే పెడతా. ఇప్పుడు ఊక మ్యాగ్నేట్ చేసేది ఒక్కటి ఈ వీడియోలో చూపిస్తా. ఇంకా నార్మల్గా షార్ట్లలో బాగానే పెడతా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఎవరన్నా. నేను ఆయిల్ గిట్లా ఏం వేయను, ఇంకా ఊరికే వాటర్ ఒక్కటే వేస్తా. వాటర్ వేసి మంచిగా ఇలా వేళ్ళతో కలిపామనుకోండి పూరీలు ఇలా గుబు గుబు పొంగుతాయి. ఇంకా పూరీలకి అవి వేయాలి ఇవి వేయాలి అని చెప్తూ ఉంటారు, కానీ అవన్నీ ఏం అవసరం లేదు. వేళ్ళతో మంచిగా మ్యాగ్నెట్ ఇలా ఇలా బాగా పిండిని కలుపుకొని ఒక్క 10-15 నిమిషాలు బాగా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. పిండిని మాత్రం ఎప్పుడైనా కానీ చపాతీలు చేసేటప్పుడు కొద్దిసేపు ఖచ్చితంగా అయితే నానబెట్టేసుకోవాలి, అలాగే చేయరాదనమాట. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, అంటే ఇంకా మీ ఇష్టం అనమాట. అయినా ఈ కాలంలో మంచి ఏమైనా చెప్పినా మంచిని మాత్రం తీసుకోరు, కానీ అందులో కూడా నెగిటివిటీని తీసుకుంటారు జన. అంటే కాలమే అలా ఉంది, అంటే మనల్ని అనుకొని తప్పేముంది చెప్పండి. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కలుపుకుంటా. అంటే వాటరా తాగుతావా?
ఇందాక బోర్ వేసానమాట, అది నిండిందని పెద్దోడు చెప్తే ఇంకా పరుగున పరుగున పోయి ఆఫ్ అయితే చేశానమాట. చిన్నోడికి అప్పుడే వాటర్ అయితే ఇచ్చాను, వాడు ఇంకా అందులో పోస్తాడా లేదనుకోండి పక్కన పెడతాడా అని ఇంకా ఈ క్లిప్ అయితే వచ్చి చూశానమాట. చాలా ముచ్చటేసింది. ఏం చేయకుండా బుద్ధిమంతుల్లాగా సైలెంట్గా ఆ గ్లాసును పట్టుకొని నేను వచ్చే వరకు అలాగే పట్టుకున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడు ఎంత ఏం సతాయించాడు, పెద్దోడే ఫుల్గా సతాయిస్తాడనమాట.
పిండిని అయితే కలిపేసుకున్నాను మంచిగా. ఇలా ఒక 10 నిమిషాలు ఇంకా మటన్ని తీసుకుందాం.
మమ్మీ మమ్మీ అటా చూడు, మమ్మీ అటా చూడు, గో చూడు మమ్మీ.
అబ్బా 6.
6 అంటే ఇంకా తాకల,
ఎందుకు పేరు పెట్టి పిలుస్తున్నారు?
7 అంటే ఇంకా తాకల
కాదు, స్వాతి స్వాతి అని పిలుస్తుండ్రు, ఏమి ఎక్కువైందా?
కాదు.
ఉత్తినేనా?
ఇంకా అట్టే చూడు మమ్మ, అట్టే చూడు.
ఏమైంది?
వచ్చింది మమ్మీ నాకు, మమ్మీ నాకు వచ్చింది, మమ్మీ నాకు వచ్చింది మమ్మీ. మమ్మీ అట్టే చూడు.
అబ్బా 6 రా.
6 కాదు, 7. మళ్ళీ 7 అయ్యింది మమ్మీ.
7ఆ? కాదు, నా పని చేసుకుంటా, కొంచెం మూక ఆడుకో అబ్బా, ఎందుకు అట్లా అరుస్తున్నావు స్వాతి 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 అని?
చూడు అట్టనే మమ్మ, ఒక అట్ట మమ్మీ.
మరి ఇంట్లో పని ఎవరు చేయాలా? మీకు టైంకి తింటారా లేదా? సరేలే ఊక ఆడుకుంటారా, నేను పోయి పని చేసుకుంటా తొందరగా. సరే తమ్ముని బయట కొని, ఒక కుక్కలు ఉన్నాయి, సరేనా?
సరే.
ఒకప్పుడైతే ఇంట్లో మటన్ తెస్తే మూలుగ బొక్క తేకుండా మటన్ గాన తీసుకొచ్చినారనుకో, మా ఇంట్లో ఇంకా ఫుల్ అలిగి తినకుండా ఉండేదాన్ని అనమాట. అట్లనే మా ఆయనకు కూడా ఫుల్ భయం అనమాట. మటన్ ఖచ్చితంగా తెస్తాడు కానీ మూలుగ బొక్క తేడు. తమ్మునికి ఒక ఫోటో తీసుకొని వస్తాం. మూలుగలు అంటే చాలా ఇష్టం నాకు. మెత్త మెత్త ముక్కలు లేకున్నా పర్లేదు కానీ మూలుగ లేకుండా ఉన్నదనుకో అయిపోయి మా ఆయన పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అంటే ఒకప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ చూడడము, వండడము, తినే వరకు పోయేలోపు అస్సలు నోటి వరకు పోతలేదు, తినబుద్దే కాదు. మెత్త మెత్తగా తెచ్చిండ్రు, మంచిగా ఉంది. మా ఆయన అంటే తేవడం వరకు అయితే సూపర్గా తెస్తాడు. అంటే అంత గలీజ్గా ఏం తేడు, మెత్త మెత్త ముక్కలు. ఇంకా మేము అంటే తినేదే కొంచెం అని బాగానే తీసుకు. ఫస్ట్ ఈ నీళ్ళనైతే చెట్లకు పోసేసి వెళ్తాము. ఇంకా మళ్ళీ తులసమ్మ కూడా ఉంది, అందుకని అంటే శనివారం పూట ఇంకా ఇదే పెడతాను అనమాట నేను.
చెప్పు.
గులాబీ చెట్టు ఇవైతే కొనుక్కరావడం అయితే కొనుక్కొస్తున్నా కానీ అసలు బతకట్లేదు, ఎందుకో ఏమో.
వాళ్ళ దగ్గరనేమో పూల చెట్లు ఎట్లుంటాయి అంటే నిగనిగ నిగనిగ లాడుతుంటాయి. ఇంటికి వచ్చేలోపు ఇట్లా విలలా విల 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 లాడిపోతాయి అన్నమాట. ఎందుకంటారు? కాదు, మనం ఇంట్లో ఉంటే బయట, బయట ఉంటే ఇంట్లో అస్సలు ఒక్క పని చేసుకుని ఇంకా ఉండదు. బయటికి ఇంట్లోకే తిరిగేదే, అస్సలు ఒక్క నిమిషం ఊకుందామంటే కూడా ఉండనియాడు అనమాట. ఇంకా అందుకనే వీళ్ళకైతే కార్టూన్స్ టీవీలో అయితే ఇంకా పెట్టేద్దాం అనుకున్నా. ఇంకా నేను కూరగాయలన్నీ కట్ చేసుకుంటా. నాకు అంటే వీళ్ళ పీటతోనే కట్ చేసుకుంటా ఆల్మోస్ట్ నేను ఎక్కువగా.
మమ్మ.
మనకు షాకులతో అలవాట్లేదు. రిమోట్స్ తేపో, ఏడున్నాయి ఆ రిమోట్ తేపో.
చాక్లెట్.
ఇంకా నిదానంగా కట్ చేసుకుని అంతలోపు అది కూడా కొంచెం మ్యాగ్నేట్ అవుతుంది కదా, అందుకని ఇంకా అదైనాక ఆ కూర పొయ్యి మీద వేసేసి ఇంకా చిన్న ఫ్లేమ్లో పెడితే నాకు పూరీలు చేసుకునే లోపు ఇంకా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు మటన్ షార్ట్లలో 11కి పెడతా, చూడండి ఖచ్చితంగా. ఈ వీడియో సాయంత్రం కానీ లేకుంటే రేపు పొద్దున కానీ ఈ వీడియో అయితే షేర్ చేస్తా. బుద్ధిమంతుల్లాగా ఉంటారు కానీ అనుకున్నంత మాత్రం అస్సలు కాదండి, మీరు పొరపాటు పడకండి.
కాడు పొడవాట అడుగు.
కుక్కని చూసి నక్క వాత పెట్టుకునింది కరెక్టేనా? నక్కని చూసి కుక్క వాత పెట్టుకున్నదా? కుక్కని చూసి నక్క వాత పెట్టుకున్నదా? ఈయన ఏం చేస్తే ఆటోమేటిక్గా ఆయన కూడా అదే. వాడు ఒక్కడున్నాడు అనుకో చాలా సైలెంట్గా ఉంటాడు, ఈయన ఉంటేనే చాలా వైలెంట్గా అయిపోతాడు అనమాట. పిల్లలతో మామూలుగా ఉండదు రో దేవుడా. నాకైతే ఈ సండేలు ఎందుకు వస్తావో అనిపిస్తుంది. ఇంకా ఎక్స్ట్రా పనులు, ఈ మటను మధ్యాహ్నం మరొకటి, నైట్కి ఒకటి, నెత్తి వాసిపోతుంది ఇంట్లో ఉండే వాళ్ళకే. చిన్నప్పుడు ఈయన దొగ్గకుండే కానీ ఇప్పుడు మాత్రము కూరకు కావాల్సిన సామాన్ అంతా ఇంకా కట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కర్రీ వండేసి ఇంకా పూరి అయితే చేద్దాం.
పూరీలైనా చపాతీలైనా ఇలా ఆల్లోనే చేసుకుంటాను. అన్నీ ఒకేసారి చేసుకొని ఇంకా డైరెక్ట్ కాల్ చేస్తాను అనమాట.
ఇలా పెద్దగా ఒకటి చేసుకొని
ఇలా చపాతీలాగా పెద్దగా కొట్టేసుకొని ఒకటి గ్లాసో లేదనుకోండి చిన్న బౌల్లో ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి తొందర తొందర అయిపోతుంది, చాలా తొందర అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈ ట్రిక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందని అనుకుంటున్నా.
అంటే మీరు చిన్నవి కావాలనుకుంటే చిన్నవి కూడా తీసేసుకొని ఇలా మొత్తము తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇన్ని గణం వచ్చినాయి. ఇలా చేసామనుకోండి సూపర్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే చికెన్ పెట్టేసా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనమాట. ఇంకా అన్నం అయిపోయింది, ఇంకా పూరీలు చేయాలి త్వర త్వరగా. ఇక్కడైతే ఆయిల్ పెట్టేసిన అనమాట. ఇంకా పూరీలో కానీ పేపర్ కూడా ఒకటి తెచ్చేసిన. ఇంకా ఇవి త్వర త్వరగా అయితే కాల్ చేయాలి. ఇక్కడైతే మటన్ ఇంకా పెద్ద పెట్టిన ఉడికిపోతుంది తొందర తొందర. ఓ చేత్తో కెమెరా, ఓ చేత్తో ఇది, how is possible.
చూసారా పిండిలో ఏం వేయకున్నా ఎలా పొంగుతున్నాయో. పిండి వేసినా వేయకున్నా పొంగుతాయండి, అన్నీ వేసే అవసరం ఉండదు అనమాట. చూడండి ఎలా పొంగిందో. కొన్ని అయితే పూరీలు చేసిన అనమాట. ఇప్పుడు నాకు అయితే చపాతీలు అయితే చేసుకుంటున్నా. నాకు అంత నచ్చవు పూరీలు, అందుకనే. ఇంకా ఇక్కడికి వచ్చేసి కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇందులో కొన్ని వాటర్ అయితే పోసేయాలన్నమాట. పెద్దోడు తింటాడంట, అందుకనే అయితే ఇంకా కర్రీ బాగుందా? కర్రీ బాగుందా? ఇంకా బిగ్ బాస్ ఈరోజే కదా, ఖచ్చితంగా నిఖిల్ అన్ననే అయితే ఖచ్చితంగా అయితే బిగ్ బాస్ విన్నర్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. అవును, మీరెవరు అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. టైం వచ్చేసి 10:30 అనమాట. ఇప్పటిదాకా మా ఆయన రాలేదు. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడే తినడం స్టార్ట్ చేసిండ్రు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇద్దరిని స్కూల్కి పంపిద్దామని ఇంకా నేనేం తినిపించట్లేదు అనమాట. వాళ్ళకే అలవాటు కావాలని ఇంకా అన్నీ అలా అయితే పెట్టేస్తే తింటారనమాట ఇద్దరు. ఆకలి అవుతుంది కానీ ఇంకా మా ఆయన రావట్లేదు కాబట్టి అలాగే ఉన్నా అనమాట. బిగ్ బాస్ చూద్దామంటే నిన్న సాటర్డే రోజు మా వాడు చూనిస్తలేడు, ఆ బొమ్మలు ఏవో చూస్తుండు అంతే. పనంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఏం కావాలి? ఏం కావాలి? అది తిను ఫస్ట్, అది అయిపోయినాక ఇంకోటి ఇస్తా. ఇచ్చిన ఒక్క పూరి ఇస్తే అదే తింటలేడు కానీ ఇంకోటి కావాలంట. అది తినిపో ఫస్ట్. అందరి ప్లేట్లలో మెత్త మెత్త ఉంటాయి, నా ప్లేట్లలో మాత్రం బొక్కలు ఉంటాయి. నాకు ఎందుకో బొక్కలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తిన్నాక మా వాళ్ళు చూడండి. ఇంకా దీని అంతా నీట్గా చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడమే. పని అంతా అయిపోయింది ఈరోజు, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. అల్లం డబ్బా తీసుకో, అది తీసుకో రత్న. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చేసిండు. ఇంకా వాళ్ళకి నార్మల్గా వద్దంట, ఎగ్స్ కావాలి. కర్రీ అట్లే ఉందంటే కూడా ఇన్ని రకాలు కావాలి. లడ్డా జర్సేపు అరసద్దు, డాడీ సౌండ్ చిన్న పెట్టుకోమన్నా. ఫస్ట్ ఆమ్లెట్ మా చిన్నోనికి పెద్దోనికి అయితే వేసేసి ఇంకా తర్వాత మా ఆయన కోసం అనమాట. ఈ సండే వస్తే ఇదే తిన్నాను. ఆల్రెడీ ఇంట్లో కర్రీస్ ఉన్నా ఏమున్నా ఇన్ని రకాలు కదా, omelette omelette omelette, any time omelette, పిచ్చి ఆమ్లెట్.
మా పిల్లలకైతే చెరి సగం అయితే ఇచ్చేస్తున్నా. చిన్నానికి ఇది ఇంత చాలు, ఇది పెద్దోడికి, ఇది ఇంత మన అదే తీసుకో.
ఇదే
నీ కొంచెం తమ్ముడు కొంచెం అదెంత తీసుకోపో.
నాకు ఇది.
మా ఆయన కోసం కొంచెం స్పైసీగా వేస్తున్నా అనమాట. పిల్లలకి సప్పసప్పగా వేసేసా. ఇంకా ఆయన కోసం అయితే కలిపేస్తున్నా. కారం కొంచెం, అల్లం కొంచెం, ఉప్పు ఏమయ్యాను, ధనియాల పౌడర్ ఎంత. ఇంకా మా ఆయనకు కూడా అయితే వేసేస్తున్నా. మా ఆయన కోసం అయితే ఇలా అయితే వేసేస్తున్నా అనమాట. మరి నీకు లేదా అంటే మనము మిగిలిపోయిన కూరలు, మిగిలిపోయిన అన్నాలు ఉంటే ఇంకా వాటితోనే అడ్జస్ట్ అనమాట. మనం వేస్ట్గా పడేయలేము కదా, అందుకని అయితే ఇది వేసేసి వాళ్ళ కోసం అయితే ఇచ్చేస్తే, మా పిల్లలు ఆల్రెడీ ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారనమాట. ఇంకా మా ఆయన కోసం చేసేసి మనం ఇంత ఏదో ఒకటి మింగేయాలన్నమాట. స్మెల్ మాత్రం టెంప్టింగ్, తినాలి తినాలి అనిపిస్తుంది. కానీ నాకు మాత్రం ఈ కూర వేస్ట్ చేస్తుంది అనమాట. కొంచెం ఉందిలేండి, ఇంకా దాన్ని కూడా ఎందుకు వేస్ట్ చేయడం. దీన్ని నైట్ మరీ చికెన్ ఏదో ఒకటి తెస్తాడు ఖచ్చితంగా, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అది. అదే అనమాట మ్యాటరు. ఇంకా సాయంత్రం వరకు అయితే ఇప్పుడు ఇంకా మీ అన్నీ తినేసి గిన్నెలు గిట్ల తోమేసి ఇంకా ఇల్లు గిట్ల ఊడ్చేసి పొద్దున మార్నింగ్ బట్టలు ఇంకా పిల్లలవి బ్యాగులు అవి ఇవి అన్నీ అయితే ఉతికేసాను అనమాట. అవన్నీ ఇంకా ఫోల్డింగ్ చేసి మస్తు పనులు ఉన్నాయి, అవన్నీ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా సాయంత్రం ఆల్రెడీ ఆల్మోస్ట్ 3:30 4 అయిపోయింది. మా పిల్లలు ఈరోజు పడుకోనే లేదు, పొద్దున్న నుంచి సతాయిస్తుండ్రు. రేపు కూడా స్కూల్ లేదు అంటుండ్రు, ఇంకేమో మరి తెలియాలి. మా ఆయనకైతే వేసేసి బుడ్డి బుడ్డి చపాతీలు పొద్దున చేసిన అనమాట అవి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Bye అండి. Thank you for watching.